జస్ట్ ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ నేను ఒక స్టూడెంట్‌తో మాట్లాడా. వాడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. వాడితో ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడా. చాలా విషయాలు బయటపడ్డాయి. నాకైతే చాలా మైండ్ బ్లోయింగ్ అనిపించింది వాడితో మాట్లాడుతున్నంత సేపు. ఇంతకీ విషయం ఏంటంటే, వాడు బైక్ డ్రైవ్ చేస్తాడంట. అందులో వింతేముందని మీరు అనొచ్చు. నిజమే. వాడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. బైక్ డ్రైవ్ చేస్తాడు. నేను అడిగేవాడిని ఒక పాయింట్. ఏమన్నానంటే, అరే నీకు ఇంకా ఎయిటీన్ ఇయర్స్ కూడా రాలేదు. బైక్ డ్రైవ్ చేస్తే ప్రాబ్లమ్ అవుద్ది కదా బయట. పైగా ఇప్పుడు పరిస్థితులు కూడా ఏం బాలేవు. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. చాలా డేంజర్ కదా అన్నా. ఆ ఏం కాదులే అని నేను జాగ్రత్తగా వెళ్తానన్నా అన్నాడు. ఓకే, నువ్వు జాగ్రత్తగా వెళ్తావు ఓకేరా. వెనకాల నుంచి ఎవరన్నా వచ్చి నేను గుద్దితే ప్రమాదం కదా! ఆహ్, అప్పుడే ఎందుకు బైక్ డ్రైవ్ చేయడం నేనన్నా. ఆ విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. దానికంటే ఇంకొక మైండ్ బ్లోయింగ్ విషయం ఏంటంటే, ఒక విషయం అడిగా అందులో భాగంగానే. ఏమన్నానంటే, అరే నువ్వు ఒకవేళ బైక్ డ్రైవ్ చేస్తావు బయటికి వెళ్తావు బైక్ ఏసుకొని, ఒకవేళ పోలీసులు ఎవరైనా చూసి బైక్ తీసుకుంటే నువ్వేం చేస్తావురా అన్నా. ఎందుకంటే నీకు ఇంకా ఎయిటీన్ ఇయర్స్ కూడా రాలేదు కదా! ఒకవేళ బైక్ లాక్కుంటే నువ్వేం చేస్తావురా అన్నా. దానికి వాడేమన్నాడంటే, వాడొక ఆన్సర్ ఇచ్చాడు. ఏమన్నాడంటే, ఆ ఏమవుద్దన్నయ్య మా బాబాయ్ ఉన్నాడు. మా బాబాయ్ కూడా అదే డిపార్ట్‌మెంటు, పోలీస్ డిపార్ట్‌మెంటే మా బాబాయ్ కూడా. ఆయన చూసుకుంటాడు. బైక్ ఎలాగైనా తీసుకొచ్చేస్తాడు. అది పెద్ద ప్రాబ్లమ్ కాదని అని చాలా టేక్ it ఈజీగా చాలా లైట్‌గా మాట్లాడాడు. నన్ను ఆ విషయం చాలా ఆలోచింపచేసింది. అంటే ఏం చేసినా కూడా ఏమీ కాదులే. తప్పు చేసినా కూడా ఏమీ కాదులే. నా నా ఎనకాల ఒక బలం ఉంది. నాకు ఒక సపోర్ట్ ఉందని ఈ ధైర్యాన్ని ఎవరిస్తున్నారు? తప్పు చేసినా కూడా తప్పించుకోవచ్చు అన్నటువంటి ఆలోచన ఎవరిస్తున్నారు? ఆ ధైర్యాన్ని ఎవరిస్తున్నారు? పేరెంట్స్‌గా మీరు కాదా ఇచ్చేది? ఫ్యామిలీ మెంబర్స్‌గా మీరు కాదా ఇచ్చేది? అంటే బైక్ డ్రైవ్ చేస్తే ఒకవేళ పోలీసులు దొరికిపోయిన యాక్సిడెంట్ అయినా ఎవరైనా గుద్దేసినా ఏమీ కాదులే మా బాబాయ్ చూసుకుంటాడు అన్నటువంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకసారి ఆలోచించండి. అంటే పిల్లలు మంచి చేస్తే సపోర్ట్ చేయొచ్చు, తప్పులేదు. వాళ్ళు ఒక మంచిగా ఏదైనా ఒక ఉన్నతమైన స్థానంలో ఏదైనా ఆసక్తి చూపించి, ఇంట్రెస్ట్ చూపించి ఎదుగుతున్నప్పుడు, గ్రో అవుతున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, బ్యాక్ సపోర్ట్ ఇవ్వండి, తప్పు ఏమీ లేదు. కానీ చెడు పని చేస్తే, తప్పుడు పనులు చేస్తే కూడా వాళ్ళు చూసుకుంటారులే, మా అమ్మ ఉందిలే, మా నాన్న ఉందిలే అనేటువంటి ఆలోచన చాలా ప్రమాదం. ముందు ముందు భవిష్యత్తులో చాలా ఘోరమైనటువంటి చాలా ఘోరమైనటువంటి పరిణామాలు చూడాల్సి ఉంటుంది. ఇలాంటి చెడు పనులు కూడా మీరు ఎప్పుడైతే ప్రోత్సహిస్తారో, దయచేసి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు మాట్లాడుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పిల్లలకి బైక్స్ ఇవ్వకండి. ముఖ్యంగా మొబైల్ ఫోన్స్ కూడా ఇవ్వకండి. నేను వాడిని అది కూడా అడిగా, వాడి చేతిలో ఫోన్ ఉంది. అరే నీకు మొబైల్ ఎవరిచ్చారా అని అడిగా. నీ రీఛార్జ్ ఎవరు చేస్తారంటే, మా బాబాయ్, నాకు నలుగురు బాబాయ్లు ఉన్నారు, కుదిరినప్పుడు అలా ఒక్కొక్క బాబాయ్ నాకు రీఛార్జ్ చేస్తూ ఉంటారు అని అన్నాడు. మరి పిల్లలు మీరు కదా చెడగొడుతుంది, మీరు కాదా పిల్లలు నాశనం చేస్తుంది, ఎలాంటి పిల్లలు మీరు సమాజానికి పరిచయం చేస్తున్నారు? వీళ్ళు కాదా రేపటి రోజున హత్యలు అత్యాచారాలు చేసేది? వీళ్ళు కాదా రేపటి రోజున మిమ్మల్ని తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో పెట్టేది? ఒకసారి ఆలోచించండి. సపోర్ట్ ఇవ్వండి, తప్పలేదు. కానీ చెడు పనులు చేస్తే మా అమ్మ తిడుతుంది, మా నాన్న ఒప్పుకోడు, ఇలాంటి విషయాలు చేయకూడదన్నటువంటి ఆలోచన పిల్లల్లో కలిగించండి. ఆ విషయంలో మీరు బలంగా నిలబడండి. నిజంగా కేవలం మీ పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళే కాదు, సమాజానికి గొప్ప మేలు చేసిన వాళ్ళు కూడా అవుతారు. టైంలో కాస్త ఇబ్బంది అనిపించవచ్చు, ఆ కా- ఆ రోజు కాస్త ఇబ్బంది అయినా భవిష్యత్తులో వారి జీవితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నమ్మండి.